అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటున్నట్లు స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. గురువారం ఆయన ప్రజాపాలన ప్రారంభం కార్యక్రమంలో భాగంగా తాండూరు పట్టణంలోని 2వ వార్డులో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన స్వయంగా ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి అతి తక్కువ సమయంలోనే 6 గ్యారంటీలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు చెప్పారు. గత ప్రభుత్వంలో కనీసం ఒక తెల్ల రేషన్ కార్డు కూడా ప్రజలకు దక్కలేదని ఆరోపించారు. ప్రజా సంక్షేమ పథకాలు కేవలం బీఆర్ఎస్ పార్టీ అనుచరులకే దక్కాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసమే ఏర్పడిన ప్రభుత్వమని, ప్రజా సంక్షేమం కోసం ఎల్లవేళలా కృషి చేస్తుందన్నారు. మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ వికాస్, రైతు బంద్, చేయూత తదితర గ్యారంటీ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయనున్నట్లు చెప్పారు. కాంగ్రెస్ ను నమ్మి ఓట్లేసి గెలిపించిన ప్రజల రుణం తీర్చుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజారంజక పాలన కొనసాగుతుందన్నారు. ఈ రోజు నుండి జనవరి 6వ తేదీ వరకు దరఖాస్తులను స్వీకరిస్తామని, తెల్ల రేషన్ కార్డు లేకున్నా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. దరఖాస్తుల కోసం నయా పైసా కూడా ఇవ్వనవసరం లేదన్నారు. మీ పరిధిలో ఈ రోజు దరఖాస్తులు సమర్పించడం వీలు కాకపోతే నేరుగా మున్సిపల్ కార్యాలయంలోని అధికారులకు అందచేయవచ్చన్నారు.
ఒకటి నేను చెప్పింది, మీకు ఏం చెప్పినాము, మీ ఇంటికి వచ్చి అప్లికేషన్ తీసుకుంటామని చెప్పినాము. మీ వార్డుకు వచ్చారు ఈరోజు. మీకు కావాల్సినటువంటి ఇల్లు లేకుంటే ఇల్లు రాసేయండి, తెల్ల రేషన్ కార్డు లేకుంటే తెల్ల రేషన్ కార్డు దీంట్లో రాసేయండి, పింఛన్ లేని వాళ్ళు పింఛన్ రాసేయండి. 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పినాం ఆ రోజు. వాళ్ళందరూ కూడా డీటెయిల్స్ దీంట్లో అప్లికేషన్లో ఉన్నాయి, దీంట్లో అన్నీ మీకు రాసేయండి. ఈ సమస్యలు కాకుండా ఇంకేదైనా మీకు పర్సనల్గా భూమి ల్యాండ్స్ ఏమైనా ఇష్యూస్ ఉంటే అసలు కూడా వేరే ఇంకొకటి ఫార్మేట్ ఉంటుంది, దాన్ని కూడా రాసేయండి.
ఏదైతే ఎన్నికల సమయంలో 6 గ్యారంటీల గురించి చెప్పడం జరిగింది కాబట్టి వాటిని నెరవేర్చుకోవడానికి ఈ రోజు మన వద్దకే మనం ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేకుండా ప్రజా పాలన అంటే పేరులోనే ఉంది, ప్రజల వద్దకు వచ్చి పాలన అనే విధంగా ఈ రోజు మన దగ్గరికి వచ్చి దరఖాస్తుల సేకరణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలకు కూడా ఈ రోజు ఒకటే రోజు అయిపోతుందని ఏం లేదు. 8 రోజుల నుంచి ఈ ప్రోగ్రామ్ మీకు ఇక్కడ వార్డులో తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా ఇంకెవరైనా వేరే ఊర్లో ఉన్న వాళ్ళు వస్తే కూడా అవి తీసుకొచ్చి ఆఫీసర్స్ కి ఇస్తే తీసుకుంటారు. అలాంటిది ఏమి ఒకరిపైన ఒకరు పడి ఈ రోజు లాస్ట్ డేట్ అనేది అట్లాంటిది ఏమీ లేదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు మన అనిత చెప్పింది ఇన్ని జిరాక్స్లు తీసినా ఇన్ని డబ్బులు అయినాయి అన్ని అవసరం లేదమ్మా. Only ration card and Aadhaar card రెండే జిరాక్స్లు ఆ ఫామ్ ఫిల్అప్ చేసి ఇవ్వాలి. ఆ ఫామ్ కూడా మీకు ఫ్రీగానే ఇస్తారు, మీ ఇంటికి వచ్చి ఇస్తారు, ఎలాంటి టెన్షన్ లేదు.
చేయడానికి రాని వాళ్ళు ఉంటే కూడా ఆఫీసర్స్ ఫిలప్ చేసి ఇస్తారు. మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మీరు ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి వార్డు ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరు ఎడ్యుకేటెడ్.
ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఉచిత బస్సు ప్రయాణం 48 గంటల్లోనే మనకందరికీ యావత్ తెలంగాణలో మీకు అందరూ కూడా అది ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో మహిళా సోదరులందరూ కూడా ఈరోజు తెలంగాణలో ఆర్టీసీ బస్సులో ఎక్కడ పోయినా ఉచితంగానే ప్రయాణం చేస్తా ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం. అదే కాకుండా ఆ రోజు చెప్పున్నాం, ఖచ్చితంగా మన గ్రామానికి వచ్చి మన వాడికి వచ్చి అవసరం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఆ రోజు ప్రజాపాలనలో గ్రామ సభలో ఏదైతే మనము బెనిఫిషరీస్ లిస్ట్ ని ఇల్లు లేని వారికి నిరుపేదలకు ఏదైతే ఇల్లు ఇచ్చినామో, పింఛన్ లేని వారికి ఏదైతే పింఛన్ ఇచ్చున్నామో, అదే మాదిరిగా ఈ రోజు ఈ ప్రజాపాలన లోపల కూడా ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇస్తామని చెప్పి ఉన్నాం. ఖచ్చితంగా ఈ రోజు నుంచే 28 తారీఖు నుంచి ఈ రోజు నుంచి 6 తారీఖు వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరి కానివ్వండి, ప్రతి బెనిఫిషరీ కూడా ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా మీరు అప్లికేషన్ ఫిలప్ చేసి ఇవ్వండి దయచేసి. ఇల్లు ఒకటే కాదు, ఆ రోజు చెప్పిన ప్రతి ఒక్కరు కూడా పింఛను ప్రతి గృహలక్ష్మి కింద 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళా సోదరిమణి కూడా 2500 రూపాయలు ఏదైతే ఇస్తున్నామో ఇస్తామని చెప్పినామో అది కూడా కంపల్సరీ 100 రోజుల లోపల ఇస్తామని చెప్పినాం. ఖచ్చితంగా అది కూడా ఇస్తామని చెప్పి కూడా ఈ అప్లికేషన్ ద్వారా ఎలిజిబుల్ ఉన్నటువంటి వారందరూ కూడా మీ వివరాలు రాసిస్తే ఖచ్చితంగా అది కూడా అది ఇస్తాం. అదే కాకుండా 500 రూపాయలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం. 500 రూపాయలకు కూడా ఒక సిలిండర్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అది కూడా ఎలిజిబుల్ ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా అది కూడా ఈ అప్లికేషన్ ద్వారా మీరు ఇవ్వాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటూ, ఇది ఒకటే కాదు, ఈ రోజు 200 యూనిట్ల వరకు ఏదైతే ఇస్తా ఉన్నామో ఆ రోజు గృహలక్ష్మి ప్రతి ఒక్కరికి ఉచితంగా 200 యూనిట్ల వరకు ఇస్తామని చెప్పినాం. అది కూడా మేము ఇస్తామని చెప్పి కూడా, అదే కాకుండా ఈ రోజు 6 గ్యారంటీలు ఏ ఒక్కటి కూడా తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏదైతే చెప్పున్నారో అన్ని కూడా తీసే బాధ్యత. ఎందుకంటే మమ్మల్ని గెలిపించిండ్రు, మాకు కూడా మీ ఇంటికి వచ్చి మీకు అన్నింటినీ కూడా తీసే 6 గ్యారంటీలను ఇచ్చే బాధ్యత మేము ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి కూడా మీకు మనవి చేసుకుంటూ, దయచేసి మీరు ఎక్కడ కూడా జిరాక్స్ల ప్రభుత్వం కాదు ఇది, జిరాక్స్లు ఎక్కడ కూడా తీయకండి. Aadhaar card, white ration card ఉంటేనే మీరు అప్లికేషన్ ఫామ్ కు జత చేయండి. ఖచ్చితంగా చేయమంటేము, అది లేని వాళ్ళు కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. దయచేసి మళ్ళీ మీరు అప్లికేషన్ తెల్లగే వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవద్దని చెప్పి అలాంటి అపోహలు దయచేసి ఎక్కడ కూడా మీరు నమ్మకండి. దాన్ని మీ దగ్గరికి అప్లికేషన్ ఫామ్ ఇస్తారు, మీకు రాకుంటే కూడా మన అధికారులు ఉన్నారు, అప్లికేషన్ ఫామ్ ఎట్లా ఫిలప్ చేయాలని చెప్పండి, వారే ఫిలప్ చేసి ఇచ్చే బాధ్యత కూడా మా అధికారులు తప్పకుండా తీసుకుంటారని చెప్పి కూడా మీకు ఒకసారి మీకు ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను.
వట్టి అపోహలు మీరు నమ్మకండి. కొంతమంది చెప్తున్నారు అప్లికేషన్ ఫామ్ తీసుకొని పైసలు ఇస్తారని చెప్పి. ఏ ఒక్క రూపాయి కూడా అప్లికేషన్ ఫామ్ కు మీరు ఎవరు కూడా ఇవ్వవలసిన అవసరం లేదు. అలాంటిది ఎక్కడున్నా మా దృష్టికి తీసుకురండి దయచేసి. ఇలాంటి చిన్న చిన్న దానికి మీరు అపోహలు ఉంది ఇది చేయకండి. ప్రతి ఒక్కరు కూడా 100 మందికి ఒక కౌంటర్ కూడా ఈ రోజుకి ఇప్పుడే అయిపోదు. కౌంటర్స్ కూడా మీరు అరే పరి అరే పరి పెట్టి కొట్లాడుకోవాల్సిన అవసరం లేదు. 100 మందికి ఒక కౌంటర్ ఉంటది. 4 రోజులు కాదు, 5 రోజుల వరకు కూడా ఇంకా మీరు అవసరం అనుకుంటే మేము కొంతమంది అప్లికేషన్స్ మిస్ అయినాయి, మాకు అవకాశం ఏంటంటే కూడా మీకు ఇంకా 2 రోజులు ఎక్స్టెన్షన్ చేయడానికి కూడా నేను వెనకాడను. ప్రతి ఒక్కరు లబ్ధిదారులు ప్రతి ఒక్కరు మీ అప్లికేషన్ ఫామ్ మీరు ఇచ్చేంత వరకు కూడా మిమ్మల్ని అధికారులను ఇక్కడ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు ఎలిజిబుల్ ఉన్నందుకు
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.